పెళ్లి సందడిలో కూడా మీరు గెస్ట్ రోల్ ఇట్లా వచ్చిపోయారు కదా సార్, ఇంట్లో కూడా గెస్ట్ ఏమైనా ఉందా సార్?
అంటే తిట్టారు అందరూ, వేస్తే మెయిన్ రోల్ వేయాలి కానీ
ఎవరు సార్? అది లెక్క.
అంటే కొడుకుకి ఇచ్చారు కానీ అమ్మకేమి ఇచ్చారు ఇంట్లో?
సినిమా చూస్తావు కదా, ఊరినే ఇంటర్వ్యూ చేసి వెళ్ళిపోతావా తర్వాత సినిమా
జర గట్ల గట్లనే సార్. నేను ఏదో సోషల్ మీడియాలో చూసి లోకల్లో టాయిలెట్ ఏమున్నది ఆడేమున్నది చూస్తుంటా.
టాయిలెట్ ఏంటండి?
టాయిలెట్ అండి
టాలెంట్.
టాలెంట్
లోకల్ టాయిలెట్.
జర ఎక్కువ చూడ సార్ నేను సినిమాలు ఏమనుకోకుండా.
కానీ మాది చూడండి.
ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు సులువు చేసిన బుగ్గలు ఇది ఇప్పటిదాకా చూపెట్టి
బుగ్గలు. ఇందులో ఇప్పుడు కొడుకు సినిమాలో ఈవిడ గొంతు ఉండుంటుందా లేదా?
ఉంటుందనే నమ్ముతున్నా సార్ నేను. ఎందుకంటే పిల్లలను డెవలప్మెంట్ చేయాలంటే
పిల్లల
ఎవరి పిల్లలు వాళ్ళు
డెవలప్మెంట్ చేయాలి.
అంటే కాకి పిల్ల కాకి ముద్ద అనలేము, హంస పిల్ల హంసకే ముద్ద అనాలి.
ఆహా,
హింస ఇది.
హంస పిల్ల హంసకి ముద్దు
మరి కాకి అనలేము కదా మేడం.
అన్నారుగా.
ఇప్పుడు సరస్వతి ఉన్నోళ్ళని కూడా అట్లా అనటం తప్పు అయిపోతుంది. ఇక్కడ లక్ష్మీదేవత, అక్కడ సరస్వతి. పిల్లగాడు నాట్యం ఆడుతున్నాడు ఇప్పుడు, ఆల్రెడీ జిమ్ బాడీ పెంచిండు కదా. ఎప్పుడు అనలేదా మేడం మీరు?
ఏమని
ఏమిరా నువ్వు పాటలు నేర్చుకోమంటే ఏందిరా కండలు పెంచుతున్నావు, మరి పాడతలేడు ఇప్పటిదాకా అడిగితే.
పాటలు పాడతాడు? ఎందుకు పాడు?
ఇప్పుడా కొంచెం చాలా.
కొంచెం సిగ్గు. మీరు ఇందాక టాయిలెట్ అన్నారు కదా, టాలెంట్ని టాయిలెట్లో మాత్రమే పాడతాడు.
హీరోలకు ఫ్యాన్లు ఉంటారు, హీరోయిన్కి ఫ్యాన్లు ఉంటారు, కానీ డైరెక్టర్ల ఫ్యాన్లు కూడా అంటే మీ కాడ నుంచే చాలా ఉంది సార్. అది మేము చూసిన విశ్వనాథ్ గారు కానీ అంటే వాళ్ళని కలిసి అదృష్టం లేకపోయింది, మిమ్మల్ని కలిసినందుకు హ్యాపీగా ఉంది సార్ ఇవాళ. అంటే మీ ఆశీర్వాదం ఉంటే మీరు మొదలు పెట్టిరంటే వాళ్ళు సూపర్ హిట్ అయిపోతారు. అంటే చిన్నగా నవ్వుకొని కంటాం సార్ ఫూల్ ఫన్లు అని, కానీ చాలా మీనింగ్ఫుల్ అనే ఉంటాయి. ఎప్పుడు కూడా ఎథిక్స్కు దాటలే మీరు.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం కూడా జాతికి ఏమన్నా ఇవ్వాలనుకుంటాం కదా. సైంటిస్టులు అందరూ ఒకడు బల్బు కనిపెట్టాడు, ఒకడు కారు కనిపెట్టాడు, న్యూటన్ ఏమో యాపిల్ పడితే గ్రావిటీ అని కనిపెట్టాడు. నేనేం కనిపెట్టానంటే అది ఎక్కడ పడాలని కనిపెట్టాను.
అది.
పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ నీతోనే చేస్తాం. కామెడీ అంటే బాగా ఇష్టం, చాలా నిజంగా అనుకుంటున్నా ఈ అబ్బాయి బాగా చేస్తున్నాడు, ఒకరోజైనా మనం పిలవాలని. నువ్వు నిజంగా ఆ స్టేజ్ నుంచి ఇవాళ 10 మంది, 100 మంది, లక్షల మంది, కోట్ల మంది నీ షోస్ ఎంజాయ్ చేస్తున్నారంటే నీ కష్టమే. మా కథ కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనుకున్న సాధించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా.